అందరికీ praise Lord. I welcome you all in the mighty name of Jesus Christ of Nazareth. దేవునానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభు నామం బట్టి I welcome you all. మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి happy new year two thousand twenty four. మరి మొదటి ఆదివారము మరి దేవుని యొక్క వాక్యాన్ని మీ ముందుకు చెప్పడానికి నేను మీ ముందరకు వచ్చాను. మరి జీసస్ క్రైస్ట్ రక్షణ మినిస్ట్రీస్ మళ్ళీ ఉన్న ప్రతి ఒక్క మెంబర్కి దేవుని నామం బట్టి అందరికీ కూడా మరి నా నా తరఫు నుంచి మరి శుభములు తెలియజేస్తున్నాను. God bless you all. మరి దేవుని యొక్క వాక్యాన్ని కొన్ని విషయాలు మనం స్పష్టంగా తేటగా ఈరోజు కొన్ని విషయాలు చూసుకుందామండి. ఎందుకంటే గడిచిన కాలం అంతా కూడా దేవుడు మనల్ని కాచి కాపాడాడు. గడిచిన సంవత్సరంలో దేవుడు అనేక గొప్ప మేలులు మన జీవితంలో చేశాడు. మరి వాటి అన్నిటిని కూడా దేనిని కూడా మనం మరవకూడదు. ఎందుకంటే మరి కష్టములో, దుఃఖంలో, బాధల్లో, ఎలాంటి ఇబ్బందుల్లో మనం ఉన్నప్పటికీ కూడా ఆయన మనల్ని చేయి పట్టి నడిపించి కాచి కాపాడిన గొప్ప దేవుడు మన దేవుడు. మరి ఈ నూతన సంవత్సరంలో మన దేవుడు గొప్ప కార్యములు మన ఎడల చేసి ఉన్నాడని మనం నమ్ముదుము గాక. ఎందుకంటే మరి దేవుడు మన ప్రాణము మరి ఎక్కడ కూడా మరి మన ప్రాణమును చూస్తే కూడా మనము అనేక ఇబ్బందులు గుండా మన ప్రాణము వెళ్తున్నప్పుడు, మరి సాతాను చేతిలోకి మనం వెళ్తున్నప్పుడు, అయినప్పటికీ కూడా మరి ఎన్నో సమస్యలు కూడా మనం వెళ్తున్నప్పుడు దేవుడు మనల్ని కాపాడాడు. God is protecting us. ఆయన మనల్ని కాపాడుతున్నాడు. God is God saved us. మనల్ని ఆయన కాపాడాడు కూడా. కనుక ఈరోజు ఈ నూతన సంవత్సరంలో మనం ఉన్నామంటే అది కేవలము దేవుని యొక్క కృపయే. అందుకే బైబిల్లో ఒక వచనం ఉంటుంది. ఆ వచనాన్ని మనం చూసేము, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ తండ్రి, నజరేయుడైన యేసయ్య, సర్వశక్తిమంతుడ తండ్రి, నీకు వందనాలు. అయ్యా, గడిచిన సంవత్సరం అంతా కూడా ప్రభా నీ కృపలో మమ్మల్ని కాచి కాపాడావు. నీ ప్రేమ చూపిస్తూ ప్రభా తండ్రి ప్రతి విషయంలో కూడా ప్రభా అయ్యా నీ యొక్క కృప చేతనే ప్రభా తండ్రి మమ్మల్ని రక్షించిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. I thank you Master for everything that what have done Father Lord Father. అవును తండ్రి యేసయ్య, మమ్మల్ని అయ్యా బాగుపరిచావు. అయ్యా మా స్థితిని చూసి ప్రభా మా కొరకు ప్రభా తండ్రి యేసయ్య నీవు వచ్చి ఉన్నావు. మరి ఈ నూతన సంవత్సరంలో మొదటి ఆదివారము ఎవరైతే ప్రభా విశ్వాసముతో మరి నమ్మకముతో మన ప్రభా తండ్రి ఈ నూతన సంవత్సరంలో మరి వా నూతన వాగ్దానములు తీసుకొని అయ్యా వారు విశ్వసిస్తూ నమ్మకముతో ప్రభా అయ్యా అవును తండ్రి సన్నిధిలో ప్రభా అవును తండ్రి మరి యొక్క వాక్యాన్ని వింటున్నారో ప్రతి బిడ్డ పైన నీ కృపా కనికరముండును గాక. వారి పట్ల గొప్ప కార్యములు చేదువుగాక. ఈ విన్న వాక్యాన్ని ప్రభా వాళ్ళ జీవితాల్లో ఫలింపచేసి నీవే మహిమ పొందమని మా ప్రభును రక్షకుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. సో గొప్ప దేవుడని మన దేవుడు. మరి దేవుని యొక్క వాక్యంలో మరొక వచనాన్ని నేను చూపిస్తాను. ఆ వచనం నేను చదువుతున్నాను, చూద్దాం. కీర్తన గ్రంథము నూట మూడో కీర్తన ఒకటో వచనం. నూట మూడో కీర్తన ఒకటో వచనంలో చూస్తే ఇక్కడ దేవుడు ఒక వాక్యం క్లియర్గా తెలుస్తుంది. అందరికీ తెలిసిన మాటే, కానీ నేను చదువుతున్నా చూడండి. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగ అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఎస్, నా ప్రాణమా మనము మన ప్రాణం ఎప్పుడు కూడా దేవుని కొరకు మరి పరిగెడుతూ ఉండాలని దేవుని ఒక వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఇంకొక వచనం చూడండి ఏమంటుందంటే, నా ప్రాణమా, రెండవ వచనం చూస్తున్నా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఆయన చేసిన ఉపకార్యములు దేనిని మరవకము. ఆయన చేసిన ఉపకార్యములలో దేనిని కూడా మరవకము. ఎస్, దేవుడు చేసినటువంటి ఉపకార్యములు నీ జీవితంలో ఉన్నాయో దేనిని కూడా మనం మర్చిపోవద్దు. మరి లాస్ట్ ఇయర్ మనం చూస్తే మరి అనేక ఇబ్బందులు గుండా మనం వెళ్తున్నప్పుడు, అనేక సమస్యలు గుండా వెళ్తున్నప్పుడు, అనారోగ్య స్థితిలో నువ్వు ఉన్నప్పుడు యేసు ప్రభు మరి నిన్ను చూశాడు, ఆయన నిన్ను స్వస్థపరిచాడు, ఆయన నిన్ను బాగుపరిచాడు. ఒక గొప్ప టెస్ట్ మనీ నీ జీవితంలో ఆయన పెట్టాడు. మరి ఆయన చేసిన ఈ ఉపకార్యములు, ఆయన చేసిన ఈ గొప్ప కార్యములు జీవితంలో ఏవైతే ఉన్నాయో వాటిని దేనిని కూడా నువ్వు మరవకూడదని దేవుని ఒక వాక్యం సెలవిస్తుంది. ఎస్, చూడండి, భక్తుడు క్లియర్గా రాస్తున్నాడు అనమాట, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకార్యములలో దేనిని కూడా నువ్వు మరవకుమా అని చెప్పి క్లియర్గా క్లియర్గా దేవుని ఒక వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకంటే నిజంగా దేవుడు మన పట్ల ఎన్నో గొప్ప కార్యములు చేశాడు, నీ పట్ల ఎన్నో గొప్ప కార్యములు చేశాడు. లాస్ట్ ఇయర్ చూసుకుంటే ప్రతి విషయంలో కూడా దేవుడు నిన్ను కాపాడుతూ వచ్చాడు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు దేనిని కూడా మరవకు. ఎందుకంటే నువ్వు దేనిని మరవకుండా నువ్వు ఆయన స్తుతిస్తే, ఆయనని ఘనపరిస్తే, ఆయన నామమును కీర్తిస్తే ఈ నూతన సంవత్సరంలో కూడా దేవుడు నీ ప్రతి విషయంలో కూడా నీకు తోడై ఉండి సమస్య రాకముందే దానిలో నుంచి తప్పించాలి, దేవుడిని దేవుడు నిన్ను తప్పించాలని నువ్వు ప్రార్థించిన యెడల దేవుడు గొప్ప కార్యములు జీవితంలో చేస్తాడు. ఎందుకంటే ఆల్రెడీ నీ జీవితంలో అనేక గొప్ప కార్యములు చేసిన దేవుడు ఈ సంవత్సరం కూడా నీ జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. Yes, God will do great things in this new year. రెండు వేల ఇరవై నాలుగులో మరి నువ్వు చూడలేనివి, నువ్వేవైతే నువ్వు ఇది కావాలి ప్రభు అని అడిగావో, ఏవైతే దేవా నాకు ఇది సహాయం చేయని అడిగావో వాటన్నిటినీ కూడా దేవుడు నీకు నూతన సంవత్సరంలో ఇస్తాడు. ఎందుకంటే నువ్వు నిరీక్షణ కలిగి ఆయన చేసిన మేళ్ళను నువ్వు మర్చిపోకుండా, నువ్వు ఆయన చేసినటువంటి ఉపకార్యములను నువ్వు మరవకుండా నువ్వు ఆయన సన్నిధిలో ఈరోజు నువ్వు కూర్చుని వాక్యం విన్నట్లయితే విశ్వసించు, నమ్ము, దేవుడు నీ జీవితంలో ఈ సంవత్సరం కూడా ఎన్నో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. మనము కొన్నిసార్లు దేవుడు చేసినటువంటి కార్యములు మర్చిపోతాం, దేవుడు మన పట్ల చేసినటువంటి ఆ గొప్ప గొప్ప కార్యాలు మర్చిపోతాం. చూస్తే గలి గలతీయులకు రాసిన పత్రికలో కూడా ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో ప్రస్తుతపు దుష్ట కార్యముల నుండి విమోచింపవలనని మన పాపములను నిమిత్తము తనకు తాను అప్పగింపబడెను. తనకు తాను అప్పగింపబడ్డాడు. మన పాపములు దుష్ట కార్యముల నుంచి మనల్ని విడిపించాలని, ఏవైతే దుష్టుడు ఈ లోకంలో మరి ఏవైతే దుష్టుడు ఈ లోకంలో మన పట్ల మరి ఏవైతే మరి ఇవి జరగొద్దు, ఈ పని జరగొద్దు, లేకపోతే వీడి లైఫ్ ఇలా ఉండాలా, దుష్టుడి చేతిలో నుండి నేను తప్పించాలని, ఆ దుష్ట కార్యములు నీ జీవితంలో పని చేయకూడదని, ఆ దుష్టటువంటి పనులన్నీ కూడా నీ జీవితంలో పని రావద్దని, మరి ఎలాంటి చీకటి శక్తుల ప్రభావం కానీ, ఎలాంటి అపనమ్మకమైనటువంటి ప్రభావాలు కానీ, లేకపోతే ఎలాంటి అనారోగ్యత విషయంలో కానీ ఏవి కూడా నీ జీవితంలో నీ పైన పని చేయకూడదని వాటన్నిటి నిమిత్తం అంట తండ్రి క్రీస్తుని పంపించాడు. ఎందుకు పంపించాడంట? ఆ తనకు తాను అప్పగింపబడ్డాడంట. నీ జీవితంలో ఆ దుష్ట కార్యములు జరగకూడదు, పని చేయకూడదు. వాటన్ని నిమిత్తము నీ జీవితంలో రావాల్సిన ఏవైతే నీ జీవితంలో మరి నెగటివ్ షేడ్స్ కానీ, ఏవైతే నీ జీవితంలో నెగటివ్ ఇంపాక్ట్ పడుతుందని నువ్వు నమ్ముతున్నావో, ఏదైతే ఈ అడ్డం వస్తుంది నేను సక్సెస్ అవ్వడానికి కానీ, నేను ముందుకు వెళ్ళడానికి కానీ, ఏదైనా అడిగినప్పుడు దేవుడు నాకు ఇవ్వకపోవడానికి ఆగిపోవడం కానీ, ఏ దుష్ట శక్తి అయితే, ఏ ఏ చీకటి అయితే, ఏ దురాత్మ అయితే ఏదైతే నన్ను ఆపుతా ఉందో వాటన్ని నిమిత్తము కూడా యేసు ప్రభు తనకు తాను అప్పగింపబడ్డాడంట. నీ నిమిత్తము ఆల్రెడీ దాన్ని జయించాడు దేవుడు. హల్లెలూయా. ఆల్రెడీ దేవుడు వాటన్నిటిని భరించి సహించాడు, వాటన్నిటిని జయించాడంట. వాటన్నిటిని ఆయన సహించి జయించినటువంటి గొప్ప దేవుడు నీకేం చేస్తున్నాడు? తనకు తాను అప్పగింపబడి నిన్ను విడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నిన్ను విడిపించాడు. అందుకే ఆయన ఎన్నో మేలు నీ జీవితంలో చేశాడు. నీ నూతన సంవత్సరంలో కూడా మరి ఏ దుష్ట కార్యములు నీ జీవితంలో జరగబోతున్నాయో, ఏ దుష్టుడైతే నీ జీవితంలో రాబోతున్నాడో, ఏ సమస్యలు తీసుకురాబోతున్నాడో, ఎలాంటి సిచ్యువేషన్స్ నువ్వు ఫేస్ చేయబోతున్నావు, వాటన్నిటి నిమిత్తం ముందుగానే దేవుడు నీ నిమిత్తము ప్రాణం పెట్టాడు, నీ నిమిత్తం అప్పగింపబడ్డాడని నువ్వు నమ్మితే, నువ్వు విశ్వసిస్తే, నువ్వు బిలీవ్ చేస్తే నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. గత సంవత్సరంలో నువ్వు చూడని అద్భుతము ఈ సంవత్సరంలో ఖచ్చితంగా చూస్తావు. God will show that great miracles in your life. దేవుడు గొప్ప కార్యములు ఖచ్చితంగా చేస్తాడండి. ఎందుకంటే నిశ్చయముగా ఆయన మన నిమిత్తం, మన పాపముల నిమిత్తము, మన బాధల నిమిత్తం, ప్రతి నిమిత్తము ఆయన ప్రాణము పెట్టాడు. యేసే ప్రాణం పెట్టాడు నీ నిమిత్తం. మనము ధనవంతులు అవ్వాలని ఆయన దరిద్రుడయ్యాడు. చూడండి, కొన్నిసార్లు మన జీవితంలో కూడా కొంతమంది చేసిన మేలులు, మరి దేవుడు కొంతమంది ద్వారా మన పట్ల చేసిన మేలులు మనం మర్చిపోతాం. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మరి ఒక యవన స్త్రీ ఉంది, ఒక యవనరాలు ఉంది. తను మరి చిన్నప్పటి నుంచి గుడ్డితనంలో ఉంది. ఆమె రెండు కళ్ళు లేవు. ఆమెకి ఆమె గుడ్డిదానిగా మరి లోకంలో జీవిస్తూ ఉంది. తనకు తాను ఎంతగానో బాధపడతా ఉంది. ఏంది దేవా, నాకేంది కష్టాలు, నాకేంటి ప్రాబ్లమ్స్, నేను లోకాన్ని చూడలేకపోతున్నాను, నేను ఎవరిని చూడలేకపోతున్నాను, ఈ చీకటిలో నేను ఉంటున్నాను, ఈ గుడ్డితనం ఏంటి నా జీవితానికి, ఏంటి నాకు ఈ బ్రతుకు, ఈ గుడ్డివా గుడ్డిదానిలాగా నా జీవితం అంతా ఇట్లనే ఉండాలా నేను అని బాధపడుతూ ఒక రోడ్ క్రాస్ చేస్తున్న టైంలో ఒక యవనస్తుడు వచ్చి ఆమె చేయి పట్టుకొని రోడ్డు దాటిస్తూ, మీరు టెన్షన్ పడకండి, నేను దాటిస్తాను అని చెప్పి దాటిస్తున్నప్పుడు ఆమె చెప్పుకుంటుంది, ఏం బ్రతుకు నాది, ఏ ఈ గుడ్డితనంలో నేను బతకలేకపోతున్నాను, నా బతికేంటో నాకు అర్థం కావట్లేదు, నాకు ఏది నా అన్ని చూడాలని ఆశ నాకు జీవితంలో ఉంది, నా బతికేంటి ఇట్లా అయిపోయింది, మొత్తం అంధకారం అయిపోయింది నా లైఫ్, నేను గుడ్డితనంలోనే నేను ఇట్లనే ఉండిపోవాలి నా లైఫ్ అంతా అని తనకు తాను మాట్లాడుతుంటే ఆ వ్యక్తి కూడా ఆమె బాధలు పంచుకొని, అమ్మ మీరేం బాధపడకండి, మీరేం బాధపడకండి, మీరేం దిగులు పడకండి, మరి మీరు నేను మీరు టెన్షన్ పడకండి, నేను మీకు ఒక మంచి స్నేహితుడిగా ఉంటాను, మీ మీకు నేను ఖచ్చితంగా మీకు నేను సహాయం చేస్తాను, ఏదో విషయంలో మీకు నేను సహాయం చేస్తాను, మీకు తోడుకుంటానని. మరి ఆమె చేయి పట్టు ఆ రోజు ఆమె చేయి పట్టుకున్నటువంటి ఆమె స్నేహితుడు అనేక మార్లు కూడా ఆమె జీవితంలో మే ఏ ఏవైతే అవసరతలు ఉన్నాయో ప్రతి అవసరతలు కూడా ఆయన హెల్ప్ చేస్తూ వచ్చాడు. మరి ఒకరోజు రానే వచ్చింది. ఆమె బాధపడుతూ ఉంది, ఏంటి నా లైఫ్ ఇంతేనా, నా స్నేహితుడు కూడా నేను చూడలేకపోతున్నాను, దేవా నాకు ఒక స్నేహితుడిని ఇచ్చావు కరెక్టే, కానీ నేను చూడలేకపోతున్నాను, ఇంత మంచి స్నేహితుడు నా జీవితంలో భర్తగా వస్తే నాకు ఎంత సంతోషంగా ఉంటుందని మరి తనకు తాను తన హృదయంలో అనుకుంటూ ఉంది. అదే సమయంలో మరి ఆ వ్యక్తి కూడా మరి ఈమె ఏదైనా ఈమెకు చేయాలని నేను మేలు అనుకుంటున్నాడు, కానీ ఏ దారి కూడా కనిపించట్లేదు, ఎలా కూడా ఈమె సాయం చేయాలని కూడా అర్థం కావట్లేదు. ఆ సిచ్యువేషన్లోనే మరి బయట దేశం నుంచి ఒక డాక్టర్ మరి ఈమెకి ఖచ్చితంగా కళ్ళు వస్తాయి, ఈమె ఖచ్చితంగా చూడగలుగుతుంది అని ఒక ట్రీట్మెంట్ ఈమెకి చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పేసి తన స్నేహితుడితో మాట్లాడితే తన స్నేహితుడు ఆమెను ఒప్పించి ఆపరేషన్కి ఒప్పించి మరి ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించింది ఆపరేషన్ చేయిస్తారు. ఆమెకి కళ్ళు వస్తాయి. మరి ఆమెకి మరి బెడ్ పైన పడుకున్నప్పుడు అదే హాస్పిటల్లోకి మరి అమ్మ నువ్వు మొట్టమొదటిగా ఎవరిని చూస్తావు, మరి నువ్వు ఎవరిని చూస్తావు తల్లి అని అడిగితే, నా స్నేహితుడు నేను చూస్తాను, నేను అతన్ని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను, నేను అతన్ని చూస్తాను మొట్టమొదటిగా, మరి ఆయనని నాకు చేయి పట్టుకొని ఇంతకాలం వరకు కూడా నాకు తోడుకున్నాడు, మరి మరి ఆయన నేను ఫస్ట్ చూడాలి అన్నప్పుడు బెడ్ పైన నుంచి కళ్ళు ఆమెది ఓపెన్ చేస్తున్నప్పుడు తను కళ్ళు తెరిచి చూసేప్పటికీ ఫుల్ సంతోషపడ్డది స్నేహితుడిని చూసినందుకు. ఎంత సంతోషపడ్డదో అంతే దుఃఖ దుఃఖంలోకి వెళ్ళిపోయింది, బాధలోకి వెళ్ళిపోయింది. ఏంటంటే నువ్వు కూడా గుడ్డివాడివేనా, నీకు కూడా కళ్ళు లేవా, నువ్వు కూడా గుడ్డివాడివేనా, ఇన్ని రోజులు నీకు కళ్ళున్నాయి అనుకున్నాను నేను, నువ్వు గుడ్డివాడివా, నాకు గుడ్డివాళ్ళంటే నచ్చరు, నేను నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, నేనే గుడ్డితనంలో ఉండిపోయాను, నేనే ఈ బాధలు నేను అనుభవించాను, ఇప్పుడు నిన్ను చేసుకొని కూడా నేను అదే గుడ్డి గుడ్డి గుడ్డితనంలో నేను ఉండిపోవాలనా, ఏమొద్దు, నా అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు ఇంత నన్ను మోసం చేస్తావు అని చెప్పేసి అని ఆమె మరి అసలు ఆ సిచ్యువేషన్లో ఆయనను చూసి సంతోషపడాలన్నా బాధపడాలని చెప్పేసి ఇంకా తనకు తాను ఆల్రెడీ తను గుడ్డితనంలో ఉన్నప్పుడు తను పడ్డ ఈ బాధ ఆ వ్యక్తిని చూడగానే ఆమెకు అదే బాధ గుర్తొచ్చి నేను ఇంకా నాకు వద్దు, నాకు ఏమొద్దని చెప్పేసి అని మరి హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళిపోతాను వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన ఆమె మరి కాసేపటికి అయ్యో ఏంటి నా వస్తువులను అక్కడే ఉన్నాయి కదా, మళ్ళీ హాస్పిటల్ లోపలికి వచ్చినప్పుడు బెడ్ పైన ఒక చిన్న చీటీ రాసి ఉంది. ఏమన్నానంటే my dear please take care of my eyes అని. నా స్నేహితురాలు నీవు మరి నా కళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకో తన స్నేహితుడు రాసిన లెటర్ అక్కడ ఉంది. చూడండి, తన కళ్ళని ఆమెకిచ్చాడు. ఆ సంగతి ఆమెకు తెలియదు.
తన కళ్ళని ఆమెకి ఇచ్చాడు. అంటున్నాడు, నువ్వు జాగ్రత్తగా చూసుకో నా కళ్ళు అని. అప్పుడు ఎంతగానో బాధపడ్డది, ఎంతగానో దుఃఖపడ్డది. నాకు కళ్ళు వేయడానికి మరి ఆయన కళ్ళని మరి త్యాగం చేశాడే, ఇట్లాంటి స్నేహితుడు నాకున్నాడా అని తర్వాత ఆమె తెలుసుకుంది. అదే ఇదే ఇదే మన జీవితాన్ని కూడా ఒకసారి ఆధారము మనకు ఒకసారి చూసుకోవాలి, కంపేర్ చేసి చూసుకోవాలి. యేసు ప్రభు మన నిమిత్తం చనిపోయాడు, ప్రాణం పెట్టాడు. ఆయన మన జీవితంలో మరి ఈ చీకటి కార్యములు కానీ దుష్కార్యములు కానీ ఏవి కూడా మన జీవితంలో పని చేయొద్దని మన నిమిత్తమైన ప్రాణం పెట్టాడు. అది తెలుసుకున్న మనము, ఎస్, నాకు పడాల్సిన శిక్ష ఆయన భరించాడు, నా నిమిత్తము ఆయన బాధింపబడ్డాడు, కొరడాలతో దెబ్బలు తిన్నాడు, మరి నా నిమిత్తము ఆయన ఇన్ని శ్రమలు పడ్డాడని మనము ఏనాడన్నా తెలుసుకుంటున్నామా? మన నిమిత్తము ఆల్రెడీ ఆయన భరించాడు. మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. మనం వెలుగు చూడాలని ఆయన చీకట్లోకి వెళ్ళినట్టుగా, మరి ఆ ఒక స్త్రీ జీవితంలో జరిగినట్లుగా ఒకసారి మనం కూడా కంపేర్ చేసుకోవాలి. యేసు ప్రభు మన నిమిత్తం ప్రాణం పెట్టాడు, అందుకే ఆయన చేసిన మేలులు దేనిని మరవకూడదు. ఆమె మర్చిపెట్టి వెళ్ళిపోయింది ఒక్క సెకండ్. ఇన్ని రోజులు అతని స్నేహితుని ఇట్లా విడిచిపెట్టి వెళ్ళిపోయింది. తనకు ఈరోజు లోకంలో కూడా చాలామంది అంతే, దేవుడు చేసిన మేలులు మర్చిపోతారు. ప్రార్థన అండి ఏం చేద్దామండి, బైబిల్ ఆ చదువుదామండి, ఆ చర్చ్కా వెళ్దామండి, క్రిస్టియన్ అవునండి అంతే, ఓకే, న్యూ ఇయర్కి ఒకసారి, క్రిస్మస్కి ఒకసారి ఇట్లా వెళ్దామా, ఓకే. ఎందుకు మన జీవితం ఇలా ఉంది? What is happening in your life? ఏం జరుగుతుంది నీ జీవితంలో? దేవుడు అదే విషయం నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రియకుమారుడా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు నీతో డైరెక్ట్గా ఈరోజు. ఏంటంటే, ఎందుకు నీ జీవితం ఇంకా నీ పరిస్థితి అలానే ఉంది అంటే, దేవుడు చేసిన మేలులను మర్చిపోయావు. దేవుడు నీ పట్ల ఎన్నో గొప్ప మేలు చేసి నీకోసం ప్రాణం పెట్టి నీ జీవితాన్ని ఆయన సరిచేశాడు. ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. God blessed you, God saved you from the sins, God saved you from the devil. దేవుడు ఆ దురాత్మ నుంచి నిన్ను కాపాడాడు. దేవుడు ఆ నరకం నుంచి నిన్ను కాపాడాడు. ఆ మరణం నుంచి దేవుడు నిన్ను కాపాడాడు. God saved you. దేవుడు నిన్ను కాపాడాడు. దేవుడు నిన్ను కాపాడి నిన్ను సరిచేశాడు. నీ జీవితంలో గొప్ప కార్యము చేశాడు. నువ్వు ఈ విషయం మర్చిపోవద్దు. నువ్వు దేవుడు కనుక విశ్వసించి మనము ఆయన నమ్మాల్సిందిగా మరి దేవుని వాక్యంలో దేవుడు మాట్లాడుతున్న మాట్లాడండి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు దేవుడు చేసిన మేలులను మరి నువ్వు మరవకుండా జ్ఞాపకం చేసుకో. దేవుడు నీ నిమిత్తం ప్రాణం పెట్ట తనకు తాను అప్పగింపబడ్డాడు. Yes, God saved you. ఈరోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, గడిచిన సంవత్సరంలో నువ్వు పడ్డ ప్రతి బాధ, ప్రతి కష్టం, ప్రతి వేదన ఏవైతే ఉన్నా వాటన్నిటిని కూడా దేవుడు విడిపించి ఈరోజు నీ సజీవ లెక్కలో ఉంచాడు. మరి నూతన సంవత్సరంలో కూడా అనేక మేలులు, అనేక గొప్ప కార్యములు దేవుడు నీ జీవితంలో చేస్తాడు. God will do great things in your life. మరి ఆయన చేసిన మేలులను మర్చిపోవద్దు. నువ్వు ఎప్పుడు కూడా మరి ఆయనకు సాక్షిగా జీవించాలని నువ్వు ఆశపడాల్సిందిగా దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు.
So be a testimony person. దేవు నీ దేవుని దేవునికి నువ్వు ఒక సాక్షిగా ఈ లోకంలో నువ్వు జీవించాలా. దేవుడు నిన్ను దీవించాలని ఆశపడతాను. నూతన సంవత్సరంలో మరి అనేక గొప్ప నూతన కార్యములు దేవుని జీవితంలో చేయును గాక. మరి గనుక మీరు ఖచ్చితంగా మరి దేవుని యొక్క వాక్యాన్ని దీని ప్రకారము మీరు ఆయన చేసిన మేలును మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకుంటారని నమ్ముచున్నాను. మరి ఏ సిచ్యువేషన్లో మీరున్నా, ఏ ఇబ్బందుల్లో మీరున్నా దేవుడు నన్ను కాపాడతాడు, ఎస్ ఆయన రక్షిస్తాడు. ఈ నూతన సంవత్సరంలో మరి ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడాడని నమ్మిన ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రార్థనలు ఏకీభవించండి. నేను మీ అందరి కొరకు ప్రార్థన చేయబోతున్నాను. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ముట్టి స్వస్థపరచునగాక. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో మరి మీ యొక్క కుడి చేయి ఎక్కడైతే నొప్పి ఉందో, ఎక్కడైతే అనారోగ్యత ఉందో అక్కడ చేయి అక్కడ పెట్టుకోండి. మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. Father, in the name of Jesus నజరేయుడైన యేసయ్య, సర్వశక్తిమంతుల అద్భుతములు చేయవాడ గొప్ప దేవ, I thank you Father Jehovah Rapha. అయ్యా నీ వాక్యములో ఈరోజు మేము మాట్లా అయ్యా నీకు గొప్ప మాటల మీద మీరు మాతో మాట్లాడారు. అవును ప్రభా, నీవు చేసినటువంటి మేలులు, మీరు చేసిన ఉపకార్యములు ప్రభా, దేనిని కూడా మేము మరవకూడదని నీ వాక్యం సెలవిస్తుంది. అవును ప్రభా, ఆనాడు ప్రభా, అవును తండ్రి, ఆ స్త్రీ ప్రభా, అవును తండ్రి, మరి తన గుడితనంలో ఉన్నప్పుడు తన స్నేహితుడి ద్వారా చేసినటువంటి ఆ గొప్ప మేలులు బట్టి అయ్యా నీకు వందనాలు. అవును ప్రభా, మరి ఒక్క బిడ్డ తండ్రి యేసయ్య మరి తెలిసి తెలియకుండా ప్రభా, అవును తండ్రి, మరి తన స్నేహితుడు చేశాడని తెలియకుండా ప్రభా తండ్రి యేసయ్య తన స్నేహితుడిని దూషించి తిట్టి వెళ్ళిపోయింది ప్రభా. అట్లనే మా జీవితాలు కూడా ఉన్నాయి ప్రభా. నువ్వు చేసిన మేలులు ప్రభా తను మర్చిపోయి ఈ లోకంలో ఏదో ఏదో ఉంది అని సంతోషంగా దాని వైపు మేము పరిగెడుతూ అయ్యా వాటిపైన దృష్టి ఉంచుతూ ప్రభా నిన్ను మర్చిపోయి ఉండొచ్చు. అయ్యా నేను తిట్టించవచ్చు, నిన్ను దూషించవచ్చు ప్రభా, నీకు దూరంగా వెళ్ళిపోయినాము ప్రభా. అయ్యా అప్పటికే ప్రభా మమ్మల్ని క్షమిస్తున్నావు, ఇప్పటికైనా ప్రభా మమ్మల్ని క్షమిస్తున్నావు. అయ్యా అవును తండ్రి, నీ బిడ్డలతో మీరు మాట్లాడారు ప్రభా. ఎవరైనా అవును ఈ యొక్క ప్రార్థనలో ప్రతి ఒక్కరు కూడా ఏకీభవించండి. ఎవరైనా కూడా ఇంకా దేవునికి దూరమైన వారు ఉన్నారా? ఇంకా దేవుడు చేసిన మేలులు మర్చిపోయి ఈ లోకంలో ఏదో సంతోషం ఏదో ఆనందం ఉందని ఆ లోకం వైపు తిరుగుతున్న వారు ఎవరైతే ఉన్నారో దేవుని తట్టు తిరగండి. ఈరోజు దేవుని వైపు రండి, దేవుని వైపు రండి. ఈరోజు దేవుడు మరి నీ పట్ల చేసిన గొప్ప మేలులు మరవకుండా మరి ఆయన కృతజ్ఞతలు చెల్లించండి. Thank God that God saved you last year. దేవుడు లాస్ట్ ఇయర్ అంతా కూడా నిన్ను కాపాడాడు. దాని విషయమై దేవుడు కృతజ్ఞతలు చెల్లించండి. ఈ నూతన సంవత్సరం దేవుడు గొప్ప కార్యములు చేయబోతున్నాడు. Lord bless them Lord Father. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యములు జరిగించండి నాయన. అయ్యా నూతన సంవత్సరం నూతన కార్యములు జరిగించండి ప్రభా. అయ్యా గడిచిన కాలం అంతా కూడా నీ కృపలో వెళ్ళిన అందరినీ కూడా మీరు దీవించారు. అటీవలే ప్రభా ఈ సంవత్సరంలో ప్రభా వాళ్ళ కృప నుంచి అధిక కృపలకు వెళ్దురుగాక. అయ్యా ఆ విశ్వాసం నుంచి అధిక విశ్వాసంలోకి వెళ్దురుగాక అని ప్రార్థిస్తున్నా. వారి తన ఆరోగ్యంతో వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగుపరచండి ప్రభా. తన వారి కారం ముట్టి స్వస్థపరచండి. ఎముకల్లో, మాంసంలో, రక్తంలో బలము దయచేయండి. ప్రతి బిడ్డను ముట్టండి ప్రభా. Touch them, heal them Lord Father, from head to toe Lord Jesus Jehovah Rapha. తన వారి కారం ముట్టి స్వస్థపరచండి. ఎముకల్లో, మాంసంలో, రక్తంలో బలము దయచేయండి ఆయన తండ్రి. అరికాళ్ళ మంటలు, మోకాళ్ళు నొప్పులు తీసివేయండి. అయ్యా నడుము నొప్పిని తీసివేయండి, తలనొప్పిని తీసివేయండి ప్రభా. సైనస్ ప్రాబ్లం తీసివేయండి ప్రభా. అయ్యా గుండె నొప్పిని ప్రభా ఇప్పుడే ముట్టండి ప్రభా. కొత్త అయ్యా అవును తండ్రి మరి రాతి గుండెని తీసివేసి ప్రభు మాంసం గుండెని దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి. కడుపు నొప్పి ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. అల్సర్ తీసివేయండి Lord Father. Sugar, B P, thyroid ఏసునామములో కొట్టి వేస్తున్నాను తండ్రి, స్వస్థపరచండి ప్రభు తండ్రి. ఏసే పీసీఓడి ప్రాబ్లం ఉన్న వారిని ఇప్పుడే ముట్టి స్వస్థపరచండి, తీసివేయండి ప్రభు. అయ్యా అవును తండ్రి ఏసే విడుదల అనుగ్రహించండి. కనని గర్భం కనే గర్భంగా మార్చమని ప్రార్థిస్తున్నాను. Bless them, heal them Lord Father తండ్రి. అప్పుల్లో కూరుకుపోయిన ప్రతి బిడ్డ జీవితం, లాస్ట్ ఇయర్ చేసిన ప్రతి అప్పులు ప్రభు, అప్పు అనే కాడి వాళ్ళ జీవితంలో విరిగిపోవును గాక. ఈ సంవత్సరం ప్రభు అందరిని సమృద్ధిలోకి నడిపించి మీరే మహిమ పొందమని అయ్యా ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యములు జరిగించి మీరే ఆయా మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను ప్రభు. నజరేయుడైన యేసు క్రీస్తు సర్వశక్తి గల నామమున ప్రతి బిడ్డ పైన నీ కృపా కనికరం నీ ప్రేమ నింపమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. Amen, amen. God bless you all. దేవునికి మహిమ కలుగును గాక, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి యొక్క వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వాక్యాన్ని షేర్ చేయండి. తద్వారా ప్రతి ఒక్కరు కూడా మరి దీవించబడతారు. మరి ఈ యొక్క ఛానల్ మీరు ఫస్ట్ టైం వచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రతి ఒక్కరు కూడా మీ ప్రార్థన అవసరం కూడా మీరు మాకు కాంటాక్ట్ అయ్యి మీ ప్రేయర్ రిక్వెస్ట్ మాకు ఇవ్వచ్చు, మేము కొరకు ప్రార్థిస్తాము. మరి అదే రీతిగా మరి వాక్యాన్ని మర్చిపోవద్దు, మరి ప్రార్థనలో గడపండి. నూతన సంవత్సరంలో దేవుడు నూతన కార్యములు, గొప్ప కార్యములు మీ జీవితంలో దేవుడు చేయును గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని సదాకాలము దీవించును గాక. Amen. God bless you all.